మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియా దేవుని బిడలారా, దైవపాలన దైవాధిపత్యం నుండి రాజుల పాలనకు ఎట్లు మారిందో చూపే గ్రంథము మొదటి సమూయేలు గ్రంథం. అయితే ఇజ్రాయేలీలు సమూయేలును రాజు కావాలని అడిగారు. దానికి రెండు కారణాలున్నాయి. సమూయేలు వృద్ధాప్యంలోనికి రావటం, రెండవది సమూయేలు కుమారులు మంచివారు కాకుండుట. కాబట్టి సకల జనుల మర్యాద చొప్పున తమకు కూడా ఒక భూరాజు ఉండాలని కోరుకున్నారు. ఈ మాటలు మొదటి సమూయేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఒకటి నుండి ఆరు వచనాల్లో కనిపిస్తాయి. ఇది తొందరపడి తీసుకున్న నిర్ణయం కాదు. పెద్దలందరూ కూడి ఆలోచన చేసి బుద్ధిపూర్వకంగా చేసినది. అయినా దారి తప్పింది. ఎందుకంటే వారి కన్నులు దేవుని మీద లేదు. వారు లోక మర్యాదను అనుసరించారు. ఈ ఆలోచన వలన వారు సమూయేలు కాక సైన్యములకు అధిపతి యెహోవాను విసర్జించారు అని స్వయంగా దేవుడే మాట్లాడతాడు. ఇజ్రాయేలీలు కోరుకున్నట్టు దేవుడు వారికి రాజునిస్తాడు. ఆయనే ఇజ్రాయేలీలకు మొట్టమొదటి రాజైన సౌలు మహారాజు. ఆలోచించినట్లయితే సౌలు మహారాజు బెన్యామీను గోత్రికుడు. తండ్రి కీషు భాగ్యవంతుడు. సౌలు భార్య అహీనోయము. కుమారులు యోనాతాను, అబీనాదాబు, మెల్కీషువ, కుమార్ కుమార్తెలు మేరాబు, మీకాలు. అలాగే సౌలు మంచి అందగాడు, మంచి ఒడ్డు పొడవు, ఆజానుబాహుడు, ధైర్య సాహసాలు, ఉదార స్వభావం, తక్షణమే చర్య తీసుకోగలిగిన తెగింపు ఉన్నవాడు. దేవుడే ఇశ్రాయేలీయులైన నియమించిన దేవుడే ఇశ్రాయేలీయుల పైన నియమించిన మొట్టమొదటి రాజు. సౌలు ప్రారంభ దినాల్లో మంచి రాజుగా ఉన్న రాను రాను దేవుని మాటకు అవిధేయుడయ్యాడు. తద్వారా దేవుని కోపానికి గురై చివరికి తన జీవితాన్ని ఒక అనాథగా ముగించుకున్నాడు. గిల్బోవా పర్వతం మీద చనిపోయాడు. రెండవ సమూయేలు గ్రంథము ఒకటో అధ్యాయం నాలుగు ఏడు వచనాల్లో చూడగలం. సౌలు మరణం సౌలు మరణమును బట్టి దావీదు గిల్బోవా పర్వతములను శపించాడు. మంచైనను వర్షమైనను కురవదు, ప్రథమఫలార్పణముగా తగిన పైరుగల చేనైనను ఉండదు అని దావీదు సౌలు మరణమును బట్టి గిల్బోవా పర్వతములను శపించినట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. ప్రజలు కోరి అందలమెక్కించితే చేతులారా తాను అధోగతికి దిగజారి ఇజ్రాయేలీలను దిగజార్చాడు. సౌలు అవిధేయతను బట్టి పతనానికి దారితీసిన కొన్ని విషయాలను మనం ఈరోజు గమనిద్దాం. మొట్టమొదటిది తన తనది కాని పని చేయటం. మొదటి సమూయేలు గ్రంథం పదమూడో అధ్యాయం ఎనిమిది నుండి పద్నాలుగు వచనాలను గమనిస్తే సమూయేలు చెప్పినట్టు అతడు ఏడు దినములు ఆగి సమూయేలు గిల్గాలుకు రాకపోవటయు జనులు తన యొద్ద నుండి చెదరిపోవటయు చూచి తొందరపడి దహన బలులు సమాధాన బలులు దేవునికి అర్పిస్తాడు.
నిజమే, సమూయేలు చేయవలసినటువంటి పనిని సౌలు అక్కడ చేస్తున్నట్లుగా మనం గమనించగలుగుతాం. అక్కడున్న పరిస్థితులకు సహనం కోల్పోయి సమూయేలు అర్పించాల్సిన బలులు సౌలు అర్పిస్తాడు. ఆ తర్వాత సమూయేలు వచ్చి తెలుసుకుని, యెహోవా నీకిచ్చిన ఆజ్ఞను గైకొనక అవివేకపు పని చేశావని చెప్పి, నీ రాజ్యము ఇశ్రాయేలు మీద సదాకాలం స్థిరపరచడానికి యెహోవా తలచాడు, అయితే నీ రాజ్యము నిలవదు అనే కఠినమైన మాట సౌలుతో సమూయేలు చెప్తాడు. విశ్వాసులముగా మనం కూడా కొన్నిసార్లు మనం చేయవలసిన పనులను చేయకుండా వేరే వారు చేయ చేయాల్ చేయాల్సిన పనులను చేస్తూ సౌలులా సమర్థించుకుంటాం. ఇతరులకు అప్పగింపబడిన పనుల విషయంలో వారు బాధ్యతారహితంగా ఉన్నప్పుడు ప్రార్థించి లేక వారు సాయం కోరినప్పుడు చేయటం మంచిది. మనంతట మనం కల్పించుకుని చేయటం మంచిది కాదు. కొన్నిసార్లు పరిస్థితులను బట్టి సహనం కోల్పోయి సౌలులా చేస్తే తగి తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుంది. మన హృదయంలో లోపల నుండి వచ్చే వాటిలో అవివేకం ఒకటి. మన హృదయం లోపల నుండి వచ్చే వాటిలో అవివేకం ఒకటి. మార్కు సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ప్రకారం అవివేకపు ఆలోచనలకు, పనులకు లోబడకుండా ఉండేందుకు దేవుని సాయం మనం కోరుకుందాం. అలానే రెండో విషయాన్ని గమనించినట్లయితే దేవుని ఆజ్ఞకు అవిధేయత చూపడం. మొదటి సమూయేలు గ్రంథం పదిహేనో అధ్యాయం ఒకటి నుండి ముప్పై వచనాలు మనం గమనించగలిగితే సమూయేలు ద్వారా సౌలు రాజు దేవుడు ఆజ్ఞాపిస్తాడు, అమాలేకీయులను వారికి కలిగిన యావత్తును నాశనం చేయమని చెప్తాడు దేవుడు. ఎందుకంటే దేవుడు ఎందుకు అమాలేకీయులను చంపమని నాశనం చేయమని చెప్పాడంటే, ఇజ్రాయేలీలు ఐగుప్తు నుండి రాగానే ఇజ్రాయేలీలకు విరోధులుగా అమాలేకీయులు మారారు. అయితే సౌలు దేవుని మాట ప్రకారం వెళ్తాడు, కానీ అమాలేకీయులను పూర్తిగా నిర్మూలం చేయకుండా అమాలేకీయుల రాజగు అగగును గొర్రెలలోని ఎడ్లలోని క్రొవ్విన వాటిని ఉండనిచ్చి దేవుని కోపానికి గురవుతాడు. అంత మాత్రమే కాక యెహోవా ఆజ్ఞను విసర్జించి యెహోవా ఆజ్ఞను విసర్జించితివి గనుక రాజు రాజుగా ఉండకుండా సౌలు యెహోవాను రాజుగా ఉండకుండా సౌలును యెహోవా విసర్జిస్తాడు అని సమూయేలు సౌలుపై ఉగ్రుడై పలుకుతాడు. ఈ సందర్భం ద్వారా కొన్ని విషయాలు అర్థం చేసుకోవచ్చు. సాతాను సంబంధమైన శరీర కార్యాలను ఆత్మ సంబంధమైన మనం పూర్తిగా నిర్మూలన చేయాలి. లేకపోతే అదే మనల్ని నాశనం చేస్తాయి. ఎందుకంటే సౌలు మహారాజు అమాలేకీయుని చేతిలోనే మరణిస్తాడు. సౌలు తన ఇష్టం నెరవేర్చుకోవాలనే బల బలమైన కోరిక వలన దేవుని మాటకి అవిధేయుడయ్యాడు. మనలో కూడా చాలాసార్లు మన సొంత ఇష్టాలు నెరవేర్చుకోవాలని కోరిక బలంగా ఉంటుంది. అప్పుడు కూడా దేవునికి విధేయులుగా నటిస్తాం కదూ. తీర్పు ఉందని జ్ఞాపకం ఉంచుకుందాం. దేవుని పట్ల విశ్వాసముంచేవారు అవిధేయత కలిగి ఉండరు. సౌలు సౌలులో సమూయేలు సౌలుతో సమూయేలు ఒక మాట పలుకుతాడు. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. దీనిని బట్టి ఒక విశ్వాసి జీవితంలో దేవుని దేవుని మాట వినటం శ్రేష్టం. సౌలు తాను చేసిన తప్పును యథార్థంగా ఒప్పుకొని పశ్చాత్తాపడకుండా తన తప్పును ప్రజల మీద నెట్టి వారికి జ వారికి జడిసి వారి మాట విన్నానని చెప్తాడు. తప్పులు చేస్తూ వాటిని ఎదుటి వారి మీదకి సునాయాసంగా నెట్టి వాని వారిని మనం నెట్టే వారిని మనం చూస్తూ ఉంటాం. అలానే పాపం చేస్తూ ఘనత కోరుకునే భక్తులు కూడా లేకపోలేదు. మన సౌలులా క్రీస్తును నమ్మిన వారి దైవ లక్షణాలు అపవాది లక్షణాలు సమానంగా ఉండటం ఉండటం విచిత్రం. లోకానికి క్రీస్తుగా క్రీస్తు బిడ్డగా ఉండాలి కానీ విచిత్రమైన వారిగా కాదు. సౌలు జీవితం ధ్యానిస్తే అతని అవిధేయతే అనేక అనర్థాలకు దారితీసింది. మరి సౌలును ఒక దురాత్మ ఆవరించడం, మరి దావీదుని చంపే ప్రయత్నం సౌలు చేయడం, కన్న కొడుకును శపించి చంపే ప్రయత్నం చేయటం, నోబుపట్నంలో ఎనభై ఐదు మంది దేవుని బిడ్డలను హతమార్చడం, ఇందూరులో కర్ణపిశాచిని సంప్రదించడం, మరి మరి కుమారులు ఫిలిష్తీయుల చేతిలో చంపబడడం, తాను కూడా అమాలేకీయుల చేతిలో చంపబడడం ఎంతో విచారం. దేవుణ్ణి విసర్జించిన జీవితాలు మరి ఇలాగే ఉంటాయి. దేవునిని విసర్జించే మనసు, మాట ఉండకూడదు. ఎందుకంటే దేవుని ఎంతో మరి ఆధిక్యతనిచ్చి సౌలుని మరి ఇజ్రాయేలులకు మొట్టమొదటి మహారాజుగా దేవుడు నియమించినప్పుడు సౌలు కొంతవరకు బాగుండి, ప్రారంభం బాగుండి, ముగింపు మరి దేవుని దృష్టికి యథార్థంగాను అవిధేయతగాను ఉంది, యథార్థంగా లేదు. కనుక మరి దేవుడు సౌలుని విసర్జించి తన రాజ్యాన్ని మరి తన దగ్గర నుండి మరి శత్రువులు మరి నిజంగా మరి శత్రువు చంపేసేటట్లుగా మరి ఆ పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కనుక మనం దేవుని ఆజ్ఞను కానీ, దేవుని మాటను కానీ, లేదా దైవజనులు చేయాల్సిన పనిని కానీ మనం చేయకుండా దేవుడు మనల్ని బలపరచునుగాక. ఆమేన్. God bless you.